Kondasurekha అట్లా మాట్లాడడం తప్పు అని డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తిడుతున్నారు. డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే దుమ్మెత్తి పోస్తున్నారు. మొత్తం టాలీవుడ్ ఇండస్ట్రీ, telangana సమాజం మొత్తం అడ్డగోలుగా పొట్టు పొట్టు తిడుతున్నారు. కానీ కేవలం రాష్ట్రంలో సిగ్గు శరం తప్పిన సన్నాసులు ఎవడైనా ఉన్నారంటే ఇద్దరు ఉన్నారు. ఒకటి చింతపండు మలిగాడు, ఒకటి toliveluguraghuగాడు. ఈ బద్మాషిగాళ్ళు ఏం మాట్లాడతారంటే KTRదే తప్పని ఓ సన్నాసిగాడు అంటాడు, nagarjunaదే తప్పని ఇంకో తలకు మాసిన సన్నాసిగాడు అంటారు. అరే సన్నాసులారా, ఈ చింతపండు మల్లిగాడు ఏం మాట్లాడతాడు సిగ్గు తప్పిన మల్లిగాడు అంటే, ktr ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్లనే samantha nagachaitanya విడిపోయిర్రు అని ఈ శరం తప్పిన చింతపండు మల్లిగాడు మాట్లాడతాడు. అరే మల్లిగా, నేను అడిగే ఒకే ఒక్క స్ట్రేట్ క్వశ్చన్ ఏంటిదంటే, స్ట్రైట్ క్వశ్చన్ ఒకటే, ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని నువ్వు అంటున్నావు. ఇప్పుడు అధికారంలో ఎవరు ఉన్నారా మల్లిగా? మీరే కదరా. మీ రేవంత్ రెడ్డిని అడుగు, డైరెక్ట్గా విచారణ చేయించుమను, KTRని తీసుకుపోయి బొక్కలేయమను. ఒక్క samantha నేనా ఇంకెంతమందిని విడగొట్టిండో తెలుస్తుంది కదరా. మరి అదెందుకు శాతనైతలేదురా సన్నాసిగా? ఎందుకు అడుగుతలేవురా రేవంత్ రెడ్డిని? ఫోన్ ట్యాపింగ్ విచారణ చేయాల్సింది ఎవడ్రా? అధికారంలో ఉన్నది ఎవడ్రా? మీరేనా కదా? అది వదిలేసి గాలి గాడిద మాటలు మాటలు ఇంకెన్ని రోజులు మాట్లాడతావురా? ప్రతిపక్షంలో అప్పుడు ఇట్లనే మాట్లాడుతుంది, ఇప్పుడు ఇట్లనే మాట్లాడుతుంది. నీకు దమ్ముంటే, నువ్వు మనిషి అయితే, మనిషి పుట్టుక పుట్టుంటే నువ్వేం చేయాలి? విచారణ చేయించాలి. ఫోన్ ట్యాపింగ్ ktr చేసిండా లేదా? ఇంకొకటి, డ్రగ్స్ అలవాటు చేయించిండు అని ఆ మొగ్గగాడు అంటాడు toliveluguru. డ్రగ్స్ అలవాటు చేయించిండు అంటే పట్టుకోనవద్దా? డ్రగ్స్ అనేది డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతామని రేవంత్ రెడ్డి అంటాడు. మరి ఇన్ని రోజులు ఏం బిక్తాన్రా? గుడ్డిగాడిద పనులు తోముతాన్రా పట్టుకోకుండా? తీసుకుపోయి లోపలేర్రి, KTRని తీసుకుపోయి లోపలేర్రి. ఇది శాత కాదు, విచారణ శాత కాదు. కాళేశ్వరం అవినీతి అంటారు, విచారణ శాత కాదు. ఫోన్ ట్యాపింగ్ అంటారు, విచారించడం శాత కాదు. గొర్రెల స్కామ్ అంటారు, విచారణ శాత కాదు. భగీరథ స్కామ్ అంటారు, విచారణ శాత కాదు. ఏం బీకనీకి రా జనాన్ని ఆగం చేయడానికి ఇవన్నీ? ఎవర్రా విచారణ చేయాల్సింది? గాలి మాటలు మాట్లాడితే నీ ఛానల్లోనే పెంచ నిన్ను బట్టలు చెప్తారు బిడ్డ ఒక్కొక్కటి జనాలు. సిగ్గు అనిపించలేదురా? ఇంకా నీ వీడియోల కింద కుక్క బూతులు తిడుతున్నారు జనాలు. ఆ మొగ్గగానికైతే అసలే సిగ్గు లేదు వానికి. వాడిని అయితే ఒక అమ్మాయి డైరెక్ట్ వచ్చి వాని ఛానల్లోనే లైవ్లో చెప్పు తీసుకొని కొట్టింది toliveluguraghu గారిని. అయినా వానికి సిగ్గొత్తలేదు. వాడు కూడా మహిళా గౌరవం గురించి, దాని గురించి, దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. సిగ్గు లేదురా మీ ఇద్దరికి? telangana సమాజం అంతా గాండ్రించి తుపుక్కు తుపుక్కుమని ఉంచుతుంది మీ బతుకులు ఎడ. మీకు కూడా ఆడబిడ్డలు ఉన్నారు కదరా, మీ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారు కదరా. samantha వైపు నిలబడతారా, ఇంకెవరి వైపు నిలబడతారా సన్నాసి నా కొడుకులారా చిల్లర రాజకీయాల కోసం? ఇవన్నీ వీళ్ళని జనాలు తిడుతున్న కామెంట్లు ఇవి, నేను చెప్పేటి కాదు. వీళ్ళ వీడియోల కిందికి పోయి చూడుర్రి, ఈ సిగ్గు తప్పిన సన్నాసులు ఎంత సిగ్గు వదిలేసి బతుకుతున్నారో మీకే అర్థమవుతుంది.